అన్నలు ఓ లేబరు మీరు కష్టాన్నే నమ్ముకున్నారు, చేసిన పనికి ఫలితము రాక బాధలెన్నో పడుతూ ఉన్నారు. చేసిన పనికి ఫలితము రాక బాధలెన్నో పడుతూ ఉన్నారు. అన్నలు ఓ లేబరు మీరు కష్టాన్నే నమ్ముకున్నారు, చేసిన పనికి ఫలితము రాక బాధలెన్నో పడుతూ ఉన్నారు. చేసిన పనికి ఫలితము రాక బాధలెన్నో పడుతూ ఉన్నారు. సందకాడ బయటికెళ్ళి మీరు చలిలోన కరిగిపోయి, వానలోన తడిసిపోయి, మీరు ఉబ్బలల్లా ఉడికిపోయి ఉంటారయ్యా నిద్రగాసి. పనిపైన ప్రేమ మీది చిగురించే ఆశయాన్ని శిథిలమే చేస్తుర్రు. అన్నలు ఓ లేబరు మీరు కష్టాన్నే నమ్ముకున్నారు, చేసిన పనికి ఫలితము రాక బాధలెన్నో పడుతూ ఉన్నారు. చేసిన పనికి ఫలితము రాక బాధలెన్నో పడుతూ ఉన్నారు. బండి వెంట మీరు వెళ్ళి బాటలెన్నో తెలుసుకొని సైడు కాడికెళ్ళినాక సక్రమంగా పని చేసి అలిసి అలిసి అలివిరొచ్చి ఆ క్యాబిన్లోన నీళ్ళు దాగి ఇద్దనే చేస్తారయ్యా, మీరు విజయాన్ని చూస్తారయ్యా. అన్నలు ఓ లేబరు మీరు కష్టాన్నే నమ్ముకున్నారు, చేసిన పనికి ఫలితము రాక బాధలెన్నో పడుతూ ఉన్నారు. చేసిన పనికి ఫలితము రాక బాధలెన్నో పడుతూ ఉన్నారు. మంచోళ్ళు చెడ్డవాళ్ళు మీకు మర్యాద ఇచ్చేటోళ్ళు, రోజులే మారుతున్నా మీ పతనమే కోరుతుర్రు. అయ్యా అమ్మా నీ అన్నా సులకంగా చూస్తున్నారు, ఎవరో ఒకరు వచ్చి మీ బాధలు ఎడబాపలేదు. అన్నలు ఓ లేబరు మీరు కష్టాన్నే నమ్ముకున్నారు, చేసిన పనికి ఫలితము రాక బాధలెన్నో పడుతూ ఉన్నారు. చేసిన పనికి ఫలితము రాక బాధలెన్నో పడుతూ ఉన్నారు. మోకాళ్ళు అరిగిపోయే మీ మోచేతులు అలసిపోయే, వెన్నుపూస నొప్పి వచ్చి కండరాళ్ళ నొప్పులెన్నో పుట్టి చిత్రహింసలు పెట్టుతున్నా సిరునవ్వే నవ్వుతారు, వెనకడుగు వెయ్యలేరు. ఇది మధ్య తరగతి బతుకు తీరు. అన్నలు ఓ లేబరు మీరు కష్టాన్నే నమ్ముకున్నారు. చేసిన పనికి ఫలితము రాక బాధలెన్నో పడుతూ ఉన్నారు. చేసిన పనికి ఫలితము రాక బాధలెన్నో పడుతూ ఉన్నారు. కష్టమైన పని మీది, అల్ల నష్టమెంతో ఉన్నది. స్వచ్ఛమైన మనసుతోటి గండాలు ఎన్నో దాటుకుంటూ వచ్చి వానరన్నలు మీరు మా బాధలే చూస్తలేరు. గోడు వెళ్ళబోసుకున్నా ఓదార్చే దిక్కు మాకు లేదు. గోడు వెళ్ళబోసుకున్నా ఓదార్చే దిక్కు మాకు లేదు. గోడు వెళ్ళబోసుకున్నా ఓదార్చే దిక్కు మాకు లేదు.